హలో అండి అందరికీ, మా పుట్టమ్మ కోసం అని చెప్పి కేక్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట, సేమ్ కొలతలతో. సో ఈ ఒక్క కప్పుతో ఒక కప్పు గోధుమ పిండి, మైదా పిండి అయినా తీసుకోవచ్చు. సో మా చిన్నపిల్ల కోసం చెప్పాను కదా, సో అమ్మాయి కోసం చెప్పి మైదా పిండి కాకుండా గోధుమ పిండి అయితే వాడుతున్నాను అనమాట. ఇదే కప్పు గోధుమ పిండి, సేమ్ కప్పు పంచదార, ఇదే కప్పు ముప్పావు కప్పు ఏమో నూనె, ఆయిల్ అనమాట. ఆయిల్ వేసుకొని కొంచెం సాల్ట్, కొంచెం ఏమో బేకింగ్ సోడా బేకింగ్ సోడా ఇవన్నీ వేసుకుని ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. నేను ప్రాసెస్ అంతా వీడియోలో ఇంతకుముందు చూపించాను. సో అవన్నీ వేసుకుని కేక్ బ్యాటర్ అయితే ఇలా రావాలి. మొత్తం అన్నీ కలుపుకుని కేక్ బ్యాటర్ అయితే ఇలా రావాలన్నమాట. సో ఇలా వచ్చిన తర్వాత ఒక ఎగ్ కూడా వేసుకున్నానండి. ఎగ్ తినలేని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక సేమ్ కప్తో ఒక కప్పు పెరుగైతే తీసుకోండి, పెరుగైతే సరిపోతుంది అనమాట. ఎగ్ కూడా రూమ్ టెంపరేచర్ ఎగ్ ఉండాలి. నెక్స్ట్ ఆయిల్ వచ్చేసి ఏ ఫ్లేవర్ లేని ఆయిల్ అయితే ఉండాలండి. ఏమన్నా స్నాక్స్ ఏమనుకుంటారు కదా గర్లా, అలాంటి ముందు యూజ్ చేసిన ఆయిల్ అయితే కాదు, ఫ్రెష్ ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట. ఏ ఫ్లేవర్ లేని ఆయిల్ అయితే వేసుకోవాలి. సరేనా, బ్యాటర్ అయితే అయిపోయిందండి. చూడండి, బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఫస్ట్ ఒక కడాయి, మందపాటు ఒక కడాయి తీసుకొని గ్యాస్ మీద పెట్టుకొని గ్యాస్ ఆన్ చేసుకొని ఉంచుకోండి. ఫస్ట్ అయితే మనం దేంట్లో అయితే కేక్ కేక్ ప్రిపేర్ చేయాలని అనుకుంటున్నామో వాటికి కొంచెం నెయ్యి రాసుకుని నేను చూపిస్తాను. నేను ఈ మూడాటిలో వేద్దాం అనుకుంటున్నాను. సో ఈ మూడాటికి కొంచెం ఆయిల్ అప్లై చేసి పై పైన గోధుమ పిండి చల్లి ఇలా ప్రెస్ చేయాలన్నమాట. నేను చూపిస్తాను నేను చూడండి, ఆయిల్ కొంచెం ఇలాగా అప్లై చేసుకుని దీనిపైన గోధుమ పిండి చల్లుకుంటే సరిపోతుంది. చూడండి, గోధుమ పిండి వేసాను.
సో ఇలాగా నే మీరు ఎన్నాటిలో వేసుకుందాం అనుకున్నారో అన్నాటిలో ఇలాగ ఆయిల్ అప్లై చేసుకుని దానిపైన గోధుమ పిండి ఇలా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకుని మనం కేక్ బ్యాటర్ రెడీ చేసుకున్నాం కదా, దాన్ని అయితే వేసుకోవాలన్నమాట. హాఫ్ వేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే పొంగుతుంది కదా కేక్ అనేది. చూడండి, నేనైతే హాఫ్ వేసాను. ఇక్కడ మందపాటి గిన్నె పెట్టాను కదా, దానిపైన ఒక చిన్న ప్లేట్ అయితే పెట్టుకోవాలి. సో ఇది ఇది పెడుతున్నాను నేనైతేనే, ఇది ఒకటి. సో ఇలాగా ఒక చిన్న ప్లేట్ అయితే పెట్టుకుని దానిపైన మనం ముందుగా ప్రిపేర్ చేసి ఉంచుకున్న ఇలాగ కేక్ బ్యాటర్ మనం ఎన్నెట్టుకుంటే అన్నీ ఇలా ఉంచుకోవాలన్నమాట. నేనైతే ఫోర్ కప్స్ అయితే పెట్టుకున్నాను అనమాట. ఇలా పెట్టుకుని స్లో ఫ్లేమ్లో పెట్టుకుని thirty to forty five minutes ఉంచితే సరిపోతుంది అనమాట. ఆవిరి బయటకు వెళ్ళకుండా ఇలా మూత అయితే పెట్టేసుకోండి. మూత పెట్టుకుని ఒక థర్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తాను. వావ్, చాలా బాగా వచ్చినాయండి అసలు కేకు. చూడండి ఎంత మంచి పొంగినాయో. నాకైతే ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టిందండి ఇలా అవ్వడానికి అని చెప్పి. సో ఇంకా లైట్ లైట్గా ఇంకా ఉడకాలి. మొత్తం అయిపోయిన తర్వాత అందులో సెపరేట్ చేసి చూపిస్తాను. ఇది చూసారా, అప్పుడు ఆల్రెడీ దానికి అదే సెపరేట్ అయిపోయింది. చూడండి, వీటిని అన్నిటిని సెపరేట్ చేసి మళ్ళీ చూపిస్తాను. అయిపోయి.
వెళ్దాం. చూడు, నాలుగు అవ్వలేదు ఇంకా, టైం అయింది అక్కడ. బుజ్జి బుజ్జి నా మీద బుజ్జి. అమ్మ అమ్మ ఏం చేస్తుంది? కేక్ చేస్తుంది చూడు. కేక్ అమ్మ అమ్మ ఏం చేస్తుంది? కేక్ కేక్.